బుల్లితెర crazy reality show Bigg Boss season ఎయిట్కి రంగం సిద్ధమైంది. ఈ నెల చివరి వారంలోనో లేదా నెక్స్ట్ మంత్ మొదటి వారంలో గ్రాండ్గా రిలీజ్ చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఈ సెలబ్రిటీ ఎంటర్టైన్మెంట్ షో కోసం బుల్లితెర ప్రేక్షకులు, అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరోవైపు బిగ్ బాస్ యాజమాన్యం కూడా వారానికి ఓసారి ప్రోమోను రిలీజ్ చేస్తూ కొత్త సీజన్పై హైప్ను పెంచుతుంది. ఇప్పటికే రెండు ప్రోమోలతో పాటు బిగ్ బాస్ ఎనిమిదో సీజన్ కొత్త లోగోను ఆడియన్స్ ముందుకు తెచ్చింది యాజమాన్యం. ఇక్కడ ఒకసారి కమిట్ అయితే లిమిటే లేదు. బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఎంటర్టైన్మెంట్, ఫన్, కర్నల్ ట్విస్టుల్కి లిమిటే లేదు అంటూ ప్రేక్షకుల్లో క్యూరియాసిటీని పెంచేశారు బిగ్ బాస్ యాజమాన్యం. ఈసారి బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో పాల్గొనే కంటెస్టెంట్స్ పై రోజుకో పేరు నెట్టింట వైరల్ అవుతుంది. ఇప్పుడు మరో వార్త నెట్టింట తెగ వైరల్ గా మారింది. అదేంటంటే బిగ్ బాస్ సీజన్లోకి ఈసారి బ్రహ్మముడి సీరియల్ నటి కావ్య రాబోతుందని ప్రచారం జోరుగా జరుగుతుంది. బ్రహ్మముడి సీరియల్ గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ప్రస్తుతం బుల్లితెరపై టాప్ రేటింగ్తో దూసుకుపోతున్న టీవీ సీరియల్స్లో ఇది కూడా ఒకటి. ముఖ్యంగా ఇందులోని కావ్య రాజ్ జోడి ఆడియన్స్ను బాగా ఆకట్టుకుంటుంది. ఇక నటి కావ్య విషయానికొస్తే ఆమె అసలు పేరు దీపికా రంగరాజ్. ఆమె కన్నడ నటి. ముందుగా చిత్రం పేసుతాడి అనే తమిళ సీరియల్లో నటించిన ఆమె అది ముగిసే సమయానికి బ్రహ్మముడి సీరియల్లో అవకాశం దక్కించుకుంది. ఈ సీజన్తో దీపికకి ఫ్యాన్ ఫాలోయింగ్ అమాంతం పెరిగిపోయింది. అచ్చమైన తెలుగింటి ఆడపడుచులా కనిపించే దీపిక చేసే అల్లరి, కామెడీ టైమింగ్ అంతా ఇంత కాదు. తాజాగా ఓ టీవీ షోలో పాల్గొన్న దీపిక బిగ్ బాస్ గురించి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసింది. ఈ టీవీ షోలో పాల్గొన్న దీపికతో శ్రీముఖి నిన్ను మూడు నెలల పాటు షోకు రానివ్వని అంటే వెంటనే దానికి దీపిక ఏంటి నన్ను బిగ్ బాస్ పంపిస్తున్నారా అంటూ రిప్లై ఇచ్చింది. దీంతో దీపిక నిజంగానే బిగ్ బాస్ లేకి ఎంట్రీ ఇవ్వబోతుందనే వార్త నెట్టింట తెగ హల్చల్ చేస్తుంది. ఒకవేళ కావ్య బిగ్ బాస్ లేకి వస్తే మాత్రం అల్లరి మామూలుగా ఉండదు. అయితే దీపిక బిగ్ బాస్ ఎంట్రీపై అటు దీపిక కానీ బిగ్ బాస్ మేకర్స్ కానీ అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. ఇందులో నిజమెంతో తెలియాలంటే బిగ్ బాస్ షో ప్రారంభమైనంత వరకు వేచి చూడక తప్పదు మరి.
ఇలాగే మరిన్ని అప్డేట్స్ చూస్తూ ఉండాలంటే super cine show ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.